హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి స్వీట్ కార్న్ సమోసా అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నా అండి. Sweet corn two spoons oil, two onions cut చేసుకొని వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం అలానో సమోసా ఫ్రై చేస్తాం కదా ఆయిల్లో, అప్పుడు ఇవి కుక్ అవుతాయి. నేను ఆల్రెడీ స్వీట్ కార్న్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. నేను టూ కప్స్ అలా స్వీట్ కార్న్ తీసుకున్నాను. టూ కప్స్ అలా ఇక్కడ అయితే తీసుకున్నాను నేను. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ తీసుకోండి కార్న్. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసి half tablespoon salt, turmeric powder half tablespoon, మిర్చి powder half tablespoon, half tablespoon masala powder add చేసుకున్నాను. మీ దగ్గర కస్తూరి మేతి ఉన్న కొంచెం యాడ్ చేయండి, బాగుంటుంది. అది లేదు కాబట్టి నేను ఇక్కడ కర్రీ లీవ్స్ కొంచెం అలా యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా యాడ్ చేసుకోండి, ఓకేనా? కొంచెం అలా నేనైతే కర్రీ లీవ్స్ లాస్ట్లో ఫ్లేవర్ కోసం అలా అని చెప్పి యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అంతే అండి, మనకి స్టఫ్ అయితే రెడీ అనమాట. ఇంకా ఇంకా ఇది పక్కన పెట్టుకొని నేను చపాతీ ఆల్రెడీ ముద్ద చేసుకున్నాను అనమాట. టూ కప్స్ అలా మైదా తీసుకొని మనకి ఎన్ని కావాలి అంటే అలా ఆ క్వాంటిటీ బట్టి తీసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ టూ కప్స్ అలా తీసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటి అంటే చపాతీలానే తిన్నగా కొంచెం చాలా సన్నంగా వస్తే ఏంటి అంటే మనకి షీట్స్ బాగా వస్తాయి అంతే. ఇక్కడ జస్ట్ వన్ మినిట్ అలానే ఫ్రై చేయండి. ఇది చపాతీ ఇలా వేసి ఎక్కువ ఏం ఫ్రై చేయొద్దు. ఇక్కడ అన్నీ అలా ఫ్రై చేశాక మిడిల్లో కొంచెం ఫ్లోర్ మైదా ఫ్లోర్ అనేది చల్లండి. ఎందుకంటే మనకి మెత్తగా అవ్వకుండా ఉంటాయి, వేడి వేడిగా ఉన్నప్పుడు మెత్తగా అయిపోతాయి కదా. కొంచెం ఫ్లోర్ చల్లుకుంటే ఇలా మనకి షీట్స్ అలా ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనకి బయట మార్కెట్లో కూడా షీట్స్ దొరుకుతాయండి. చేసుకోలేము ఇలా అన్న వాళ్ళకి షీట్స్ దొరుకుతాయి బయట, సింపుల్గా చేసుకోవచ్చు మీరు. ఇక్కడ ఇలా కట్ చేసుకో కట్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ ఇలా షీట్స్ ఇలా కట్ చేసుకొని ఇంకా మనం ఫోల్డ్ చేసుకొని స్టఫ్ దానిలో పెట్టి ఇంకా అంతే అండి, సమోసా ఈజీ అనమాట. కాకుంటే టైం పడుతుంది, అందుకే షీట్స్ అవైలబుల్గా ఉంటాయి మార్కెట్లో. కావాలి అనుకుంటే షీట్స్ తీసుకొని వచ్చి డైరెక్ట్గా చేసుకోవచ్చు. అదే చెప్పా కదా, కర్రీ కూడా చేయనవసరం ఉండదు. జస్ట్ కార్న్లో, బాయిల్డ్ కార్న్లో కొంచెం అన్నీ వేసేసి స్టఫ్ కూడా పెట్టేయచ్చు. ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. కోన్ షేప్లో మనకి రావాలి అండి. బయట మనకి ఎలా దొరుకుతాయో అలానే కావాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇక్కడ అయితే స్టఫ్ ఇంకా ఇలా కోన్ షేప్లో పెట్టుకొని దానిలో స్టఫ్ యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఏంటి అంటే కొంచెం మైదా వాటర్ మిక్స్ చేసి పేస్ట్ చేసి కొంచెం అంటే మనం ఇది ఫోల్డ్ ఫోల్డ్ చేయడానికి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి కొంచెం, అంతేనండి. ఇంకా అన్నీ ఇలానే ఫోల్డ్ చేసుకోవాలి ఫోల్డ్ చేసుకోవాలి కోన్ షేప్ ఏదైనా చేసుకోండి పర్లేదు, కాకుంటే ఇలానే అంటే బయట దొరికేటట్టు అయితే మనం కోన్ షేప్లో చేసుకుంటే సమోసా బాగా కనిపిస్తుంది, అంతే, ఇంకేం లేదు. అలానే అన్నీ ఇలానే చేసుకొని ఇంకా మనం ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్రై మీడియం ఫ్లేమ్లో కొంచెం అలా ఫ్రై చేసుకోవడమేనండి, అంతే సింపుల్. ఇంకా మనకి సమోసా రెడీ అనమాట. కానీ ట్రై మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి స్నాక్స్కి, ఓకేనా? కార్న్తో బాగుంటుంది. అలానే ఆనియన్ నార్మల్ ఫ్రై చేసుకొని చేసుకున్నా ఓకే అనమాట, బాగానే వస్తాయి సమోసాలు. ఆనియన్ సమోసా కూడా ఉంటుంది కదా, బాగుంటుంది టేస్ట్. ఎంత అండి ఇలా వచ్చాయి, టేస్ట్ అయితే సూపర్ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఏమైనా ఉంటే షేర్ చేయండి, షేర్ చేసుకోండి, కమెంట్ చేయండి. Thank you so much అండి. నా వీడియోస్ చూసి లైక్ చేస్తున్నారు, కమెంట్స్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much అండి. బట్ తప్పకుండా అయితే రెసిపీ ట్రై చేసి కమెంట్ చేయండి నాకు, ఓకేనా? మీకు ఫ్రీ టైంలో ట్రై చేయండి రెసిపీ. ఓకే, బాయ్ అండి.